వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
రండి, అట్లాగే
గారి నాయకత్వం
వర్ధిల్లాలి. Okay sir. Sir, sir, sir.
మంచి వ్యక్తిని ముఖ్యమంత్రిగా
ఫస్ట్ టైం అన్న మన వార్డుకి రావటం.
Okay sir.
ఈ 100 రోజుల్లో పెద్దవాళ్ళందరికీ పెన్షన్లు పెంచాలని పెంచారు. మళ్ళీ రేపు దీపావళి నుంచి మళ్ళీ సిలిండర్లు, మూడు సిలిండర్లు ఇవ్వబోతున్నారు. ఆయన చెప్పిన మాట మీద మీరు అందరూ కూడా ఓటేసి శాలువాలు లక్షల శాలువాలు వేసుకునే స్థాయికి మీరు ఎదగాలి. ఈరోజు ఈ శాలువాతో స్టార్ట్ అయిన మిమ్మల్ని అందరినీ కలవడానికి వచ్చాము.
Okay sir.
Deepavali నుంచి కూడా సిలిండర్లు మళ్ళీ మూడు సిలిండర్లు దానికి కూడా స్టార్ట్.
కాదమ్మా, నన్ను అడిగితే ఓ, అందుకే నీ సంగమా?
కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం! Okay sir.
అందరికీ ధన్యవాదాలు. అమ్మా, బాగున్నారా?
Sir, sir.
పెట్టాడు. రేపు దీపావళి రోజు మళ్ళా మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పనికి పెట్టాడు. మంచి వాడిని గెలిపించుకున్నందుకు ఇది మంచి. పెరిగిందా? సిలిండర్లు ఇవ్వబోతున్నాడు. చెప్పిన మాట మీద నిలబడి చెప్పే చేసి
అక్కడికి వెళ్ళండి. ఏం కాదు, వెళ్ళండి.
కాబట్టి మీకు అందరికీ ధన్యవాదాలు.
ఆయనకు వస్తుందా?
అన్నా కాస్త అట్టాను.
3,000 4,000 చేశాడు. రేపు దీపావళి నుంచి మళ్ళీ మీకు సిలిండర్లు కూడా ఇవ్వబోతున్నాం, ఉచితంగా 3 సిలిండర్లు ఇవ్వబోతున్నాం. అందుకని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మంచి ప్రభుత్వం కలవడానికి
సైడ్ జరగమ్మా, సైడ్ జరగమ్మా. కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి సార్, కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి సార్.
సార్ సార్ ఆయన కింద పెట్టమని.
అక్క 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 పక్కది అక్క, అక్క పక్కది అక్క.
ఏంటి మన వంటలే?
Okay okay sir.
Mobile ఎవరిది?
మంచి కార్యక్రమం. మన MLA మంచివాడు. 100 రోజుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు అంటేనే ప్రజలందరూ కూడా రేపేమి చెప్పబోతున్నాడో, రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలని పక్కన పెడితే, కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను పక్కన పెడితే, కావలి నియోజకవర్గంలో 4 మండలాలతో పాటు ఈ యొక్క పట్టణాన్ని తన కుటుంబంలాగా చూసుకుంటున్నాడు. ఈ విషయాన్ని అందరూ అంగీకరించాలి. ముఖ్యంగా ఆయన కావలికి కారణ జన్ముడు కావ్య కృష్ణారెడ్డి. ఎందుకంటే ఆయనకి ఆకలి దప్పికలన్నీ తెలుసు, పేదవాడి కష్టము తెలుసు, రైతు కష్టం తెలుసు, ప్రతి ఒక్కరి విషయాన్ని పూర్తిగా అవగాహన కలిగిన వ్యక్తి. ఆయన MLA అయిన తర్వాత తను నివాసంలో కూర్చొని కావలి నియోజకవర్గంలో 100 సంవత్సరాల చరిత్రలో డెవలప్మెంట్ కాని డెవలప్మెంట్ చూపిస్తానని చెప్పి ప్రతిని భూని ప్రమాణం చేసి అన్ని రకాలుగా ఈరోజు ప్రతిరోజు ఒక అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రజలకు అందిస్తూ వస్తున్నాడు. ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి అధికారంలోకి
ఈరోజు అలేఖ్య మేడం గారు కానీ, గుత్తికొండ కిషోర్ అన్న కానీ, మన బీజేపీ అధ్యక్షుడు బ్రహ్మానందం గారి మొత్తం అన్ని పార్టీ సభ్యులు ఒకే స్టేజ్ మీద నిలబడి కావ్య కృష్ణారెడ్డి గారిని అతని యొక్క గొప్పతనాన్ని మనం చెప్తున్నామంటే ఆయన ఎలాంటి క్యారెక్టర్ ఉందో మనందరం ఆలోచించాలి. మన కావలిలో 47 సంవత్సరాలు నాకు వచ్చినప్పటి నుంచి నేను ఇంత భవిష్యత్తు, ఇంత అభివృద్ధి నేనైతే చూడలేదు. ఎమ్మెల్యేలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, ఎన్నో రకాలుగా అభివృద్ధి చెప్తూ ఉంటారు, కానీ చేసింది అయితే ఏమీ లేదు. కేవలం 100 రోజుల్లో మన అభివృద్ధి మన కళ్ళతో మనమే స్వయంగా చూసాం. రేపు మీ విద్యార్థులు మీ భవిష్యత్తు రేపు ఫ్యూచర్లో బాగుండాలంటే ఇలాంటి ఎమ్మెల్యే గారిని, ఇలాంటి వ్యక్తిని మనం ఫ్యూచర్లో ఎన్నుకోవాలి. ప్రతి ఒక్కరూ వారి వారి భవిష్యత్తు మీద మంచి అవగాహన కలిగించుకొని మంచి ఆదర్శమైన మంత్రుల్ని, ఎమ్మెల్యేని ఎంచుకోగలి.
కృష్ణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ముందున్న ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడున్న ఈ ప్రభుత్వం 100 రోజుల్లో ఏం చేసింది అనేదే ముఖ్య కారణం. ఇప్పుడు ముందున్న ప్రభుత్వాన్ని మనం ఒక శాంతి భద్రతల విషయంలో చూస్తే ఒక కొట్లాటో, ఒక గొడవ, ఒక హింసాకాండో జరిగినప్పుడు మనం దెబ్బతిన్న వ్యక్తి పోలీస్ స్టేషన్కి పోయే లోపల ఆ వ్యక్తి మీద మనం పోయి అక్కడ కంప్లైంట్ ఇచ్చే లోపలే మన మీద అట్రాసిటీ కేసు, లేకపోతే ఇంకొక 397, 307 మన మీద అక్కడ నమోదు అయి ఉండే పరిస్థితి. ఈరోజు మీరు ఈ 100 రోజుల్లో గమనించండి, ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది, శాంతి వచ్చింది, ఎక్కడ కూడా భయభ్రాంతులయ్యే పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ప్రతి మనిషి కూడా స్వేచ్ఛగా నేను ఏమైనా చేసుకోగలను, ఏ వ్యాపారమైనా చేయగలను, ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వం అనే ఒక భావనలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా బతుకుతా ఉన్నారు. మునుపటి 5 సంవత్సరాల్లో ఏ వ్యక్తి స్వేచ్ఛగా బతకలేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, లా అండ్ ఆర్డర్ విషయంలో చంద్రబాబు గారు అయితేనేమి, అలాగే ఇక్కడుండే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అయితేనేమి ఎవరికి కూడా సపోర్ట్ చేయరు. అది ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళకే సపోర్ట్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ఈనాటి 13వ వార్డు నాయకులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఒక మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పాలి. ప్రతి ఒక్కరితో మమేకం కావాలి, ప్రతి ఒక్కరి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ 100 రోజుల్లో జరిగిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేయాలన్న ఆలోచనతో ఈ రోజున ఈ ప్రాంతానికి విచ్చేయడం జరిగింది. గత 5 రోజుల నుంచి కూడా నియోజకవర్గం వారీగా కార్యకర్తలు, నాయకులు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఈ ప్రభుత్వం చేసేటువంటి పథకాల మీద విస్తృతంగా పర్యటించి ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కూడా ఈరోజు 13వ వార్డులో నేను కూడా ఇక్కడికి రావటం చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా. ఇది ఒక మంచి ప్రభుత్వం.
రాజు మంచివాడైతే ఆ రాజ్యం బాగుంటుంది. నిరంతరం కూడా చంద్రబాబు నాయుడు గారి వయసు 75 ఏళ్ళు, ఆయన పనిచేసే తనం, ఆయన చురుకుతనం, ఆయన పట్టుదల, ఆయన కార్యదీక్ష, ఆయన ప్లానింగు, ఆయన డెసిషన్ మేకింగు, తన థింకింగు, మోటివేషను, కమ్యూనికేషను, ఆబ్జెక్టివ్స్ అన్నీ కూడా 25 సంవత్సరాల పూర్తి చేసుకున్న యువకుడు లాగే ఉంది. అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. నిజంగా మన అందరి అదృష్టం, ఇదంతా మన అదృష్టం. ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక మహోన్నతమైనటువంటి శ్రీరామచంద్రుడు ఈరోజు మన చంద్రబాబు నాయుడు. మన పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ చదువుకున్నాం రాముడు మంచి పరిపాలనా దక్షుడు అని. అటువంటి రాముడిని ఇప్పుడు మనం చూస్తున్నాం. నిరంతరం తన కుటుంబాన్ని పక్కన పెట్టాడు, తన వయసును పక్కన పెట్టాడు. దేశ ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్ర యువత కోసం, యువత ఉద్యోగ కల్పన కోసం గత 5 సంవత్సరాలుగా ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్న యువత భవిష్యత్తు కోసం ఈరోజు నిరంతరం కూడా కష్టపడుతున్నటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఆయన నీడలో ఈ 100 రోజుల్లోనే మార్పును మనం చూస్తున్నాం. ఒకప్పుడు దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలు, దొంగ కేసులు, బెదిరింపులు, గంజాయి, దుర్మార్గమైనటువంటి పరిపాలన పాలద్రోలి ఈరోజు సుపరిపాలన అందించేటువంటి ప్రభుత్వంగా ఒకవైపున బీజేపీ, ఇంకొక వైపున జనసేన, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా కలిసి ఈ రోజున రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుంటే ఇంతకంటే ఏ ప్రభుత్వం చేయలేదు కాబట్టే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ కొనియాడుతున్నారు. కాబట్టే ఆ విధంగా కొనియాడే ప్రజలందరికీ ముందుకొచ్చి ఈరోజు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మనం రెండు విషయాలు పరిశీలిస్తే, ఒకటి స్థానిక కావలి కాన్స్టిట్యున్సీ. కావలి గత 5 సంవత్సరాలుగా ఎంతో నిర్వీర్యమైనటువంటి పోయినటువంటి పరిస్థితిని కావలిలో మనం సవిచూసాం. ప్రజలు ఇళ్లలో నుంచి బయటికి రావాలంటే ఏం జరుగుతుందని భయం, మన ఆస్తుల విషయం దాచిపెట్టుకోకపోతే ఎక్కడ ఆస్తులు ఉన్నాయని తెలిస్తే వాటిని దోచేస్తారనే భయం. ముఖ్యంగా ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు, విద్యార్థులు ఉన్నటువంటి ప్రాంతం కావలి ప్రాంతం. దాదాపు ఇంటర్మీడియట్ దగ్గర నుంచి డిగ్రీ వరకు ఇంజనీరింగ్ స్టూడెంట్స్, పీజీ స్టూడెంట్స్ కలిపి ఈ రోజున కావలిలో 22,000 మంది ఉన్నారు ఈరోజు కావలిలో. కానీ మంచి వయసు, ఇప్పుడే పరిపక్వత చెందేటువంటి వయసు, ఆటపాటల మధ్య, ఆనంద డోలికల మధ్య, ఫ్రెండ్స్ మధ్య, చదువు ఒక పక్క, రెండు ఎంజాయ్ చేయాలనే వయసులో ఉన్నటువంటి ఈ పిల్లల్ని గంజాయి వైపు మళ్లించినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండింది. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే నాటికి చాలా సందర్భాల్లో చెప్పా, కావలి గంజాయి వనంగా మారింది అని.
కానీ ఏ ఒక్క పోలీస్ అధికారులు కూడా స్పందించలా. ఈరోజు రామరాజ్యం లాంటి చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత కావలికి మంచి పోలీస్ అధికారులు వచ్చారు. వాళ్ళతో నేను రివ్యూ చేశా. మొట్టమొదటి కావలిలో శాంతి భద్రతను పరిరక్షిస్తూనే మొట్టమొదటి మన బిడ్డలు నాశనం అయిపోతున్నారు, మన బిడ్డలు వ్యసనాలకు బానిస అవుతున్నారు, వాళ్ళ మీద నమ్ముకున్న కుటుంబం నిర్వీర్యం అయిపోతుంది, వాళ్ళ వయసు నాశనం అయిపోతుంది, వాళ్ళు మంచి స్థాయిలో ఎదిగే దశలో వ్యసనాలకు బానిస చేసేటువంటి కొంతమంది దుర్మార్గుల వల్ల వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. ఎక్కడ గంజాయి అమ్ముతున్నా, ఎక్కడ టెల్డాన్ టాబ్లెట్లు అమ్ముతున్నా పట్టుకోమంటే ఇప్పటికే దాదాపు నెల రోజుల నుంచి 6.5 కేజీ 7.5 కేజీ గంజాయిని పట్టి అందరినీ బొక్కలకు తోస్తున్నా. ఇంకా కూడా ఈ గంజాయి కావల్లో ఎక్కడ కనిపించినా ఏ పార్టీ వారినైనా ఉపేక్షించే పరిస్థితి లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ భవిష్యత్తు ఈ దేశం మీది, ఈ దేశం మీది, ఈ రాష్ట్రం మీది, ఈ కావలి మీదే. మా వయసులు అయిపోయినాయి, రేపటి భావి భారత పౌరులుగా మీరు తీర్చిదిద్దబడే దేశం మీది ఈ కావలి. ఈ కావలి ప్రశాంతంగా ఉంచుకోవాల్సిన బాధ్యత యువత మీద ఉంది. అటువంటి వ్యసనాలకి తావు లేకుండా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి కావలిని ప్రశాంతత తీసుకొని వచ్చే దాంట్లో నిరంతరం కూడా నేను కృషి చేస్తానని మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా. నేను ఎమ్మెల్యేగా కాదు, పవర్ని ఎంజాయ్ చేయడానికి రాజకీయాల్లోకి రాలేదు. నిరంతరం కావలికి ఒక సేవకుడుగా, కావలిని కాపు కాసుకునే వ్యక్తిగా నిరంతరం ప్రజలతో మమేకమవుతూ, ప్రజలతోనే ఉంటూ, ప్రజల కోసం, ఈ భారత పౌరుల యొక్క అభివృద్ధి కోసం నిరంతరం కూడా కాపలా కాస్తానని చెప్పాను. నాటి నుంచి నేటి వరకు 100 రోజుల నుంచి కావలిలో ఉంటూ ఎక్కడ చిన్న ఇబ్బంది జరిగినా లాండ్ ఆర్డర్ పరంగా కావచ్చు, ఇతర వ్యవహారాలు కూడా అందరికీ చేదోడు మాదిరిగా ఉంటూ కావలిని కాపు కాసుకొని వస్తూ ఉన్నాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ విషయాలు చాలా మందికి అర్థం కావు, ఏం మనకేమి అనే భావన ఉంటుంది. కాదు, ఈ కావలి పెరగాలి. ఈరోజు వ్యవసాయ రంగం కావలి బాగా అభివృద్ధి చెందింది. ఈరోజు రాముడైన చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ముఖ్యంగా ముందున్న యువతలందరికీ కూడా చెప్తున్నా, ఇందాక బాల బాలికలు ఉన్నారు వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఈ కావలి మీది ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కారణం, ఈ ఊరి మీద మమకారం పెంచుకోండి, ఈ జన్మభూమి మీద మమకారం పెంచుకోండి. జాతీయ నీడలో జెండా కిందన మనం బతుకుతున్నాం. ఆ సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేశాం. ఎందుకంటే మీరు ఢిల్లీకి పోయో లేదా అమెరికాకు పోయో లేదా బెంగళూరు పోయి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు. అతి తొందరలో కావలి నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాలు ఉంటే వాటిలో కని విని ఎరగని రీతిలో 175 నియోజకవర్గాల్లో కావలి నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి చెందబోతుందనే విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా.
కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దామారం దగ్గర ఎయిర్పోర్ట్ వచ్చినా, ఈరోజు ఎయిర్పోర్ట్ వస్తే కొన్ని వందల ఇండస్ట్రీస్ దామారం దగ్గర, దగదర్తి దగ్గర రాబోతున్నాయి.
Okay sir. Okay sir.